Welcome to N R properties. Present మనకు ఒక జీ ప్లస్ టూ కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవరికి ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. సో డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ మెన్షన్ చేస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. సో మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చండి. మనకి ఇల్లు టోటల్గా ఇరవై రెండు వేలు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుందండి. ఒక నెలకు నెలకు ఇరవై రెండు వేలు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది. మనకి ఇంటి ముందు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పొల్యూషన్ ఉండదు. మనం చూసుకోవచ్చు ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫార్టీ ఫీట్ రోడ్ అండి. మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. సో ఇది హాలు, ఇది బెడ్రూము. మనకి లెఫ్ట్ సైడ్లో మనకు కిచెన్ ఇచ్చారు. సో ఇది బెడ్రూమ్ అండి. దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది కిచెన్ అండి. సో ఎవరైనా మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ఇల్లు కావాలనుకుంటే హైదరాబాద్ మెట్రో స్టేషన్కు దగ్గరలో సో ఇల్లు చాలా బాగుంటుందండి. దీంట్లో ఆల్రెడీ మనకు బోర్ ఉన్నది బోర్ ఉన్నది అలాగే మనకు మంజీరా వాటర్ ఉన్నది. సో ఇది వచ్చేసి మనకు స్టెప్స్ కింద మనకు ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. సో ఫస్ట్ ఫ్లోర్లో కూడా చూసుకోవచ్చు, మనకు ఒక కిచెన్ ఇచ్చారు, ఒక బెడ్రూమ్ ఇచ్చారండి. So open kitchen and bedroom. So మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. సో మనం చూసుకోవచ్చండి. ఇది టోటల్గా ఇల్లు వచ్చేసి మనకు సెవెంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిరండి.
వెస్ట్ ఫేసింగ్‌లో ఉంటుంది. ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో, మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ఎయిటీ లాక్స్ చెప్తున్నారండి. ఎనభై లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. సో, మనకు ఇంటి ఆపోజిట్ ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. టోటల్‌గా జీ ప్లస్ టూ హౌస్ అండి. సో, మనకు గ్రౌండ్ ఫ్లోర్‌లో ఒక వన్ బిహెచ్‌కే ఇచ్చారు. అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్‌లో వన్ ఒక కిచెన్ ఇచ్చారు. ఒక ఒక బెడ్‌రూమ్ ఇచ్చారు. కిచెన్, ఒక బెడ్‌రూమ్ టోటల్‌గా రెండు పోర్షన్స్ ఇచ్చారండి ఇట్లా. ఒక కిచెన్, ఒక బెడ్‌రూమ్, ఒక కిచెన్, ఒక బెడ్‌రూమ్ రెండు పోర్షన్స్ ఇచ్చారండి. సో, మనకు సేమ్ మనకు సెకండ్ ఫ్లోర్‌లో కూడా ఒక కిచెన్, ఒక బెడ్‌రూమ్, ఒక కిచెన్, ఒక బెడ్‌రూమ్. సో, దీంట్లో కూడా మనకు సేమ్ యాజ్ టీజ్‌గా రెండు పోర్షన్లు ఇచ్చారు దీంట్లో కూడా. టోటల్‌గా మనకు twenty two thousand rental income కూడా వస్తుందండి నెలకు. నెలకు ఇరవై రెండు వేలు రెంట్ కూడా వస్తుందండి రెంట్‌కి ఇచ్చుకుంటే. సో, మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి జస్ట్ ఒక త్రీ మినిట్స్ మూడు నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్‌కు చేరుకోవచ్చండి. జస్ట్ త్రీ మినిట్సే అండి. చాలా దగ్గరలో ఉంటుంది. మనం నియర్ బై లొకేషన్ చూసుకున్నట్లయితే ఒక వన్ కిలోమీటర్ రేడియస్‌లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది, అలాగే మూవీ థియేటర్ ఉన్నది, ఉప్పల్ మెట్రో స్టేషన్ ఉన్నది. హ్మ్. అలాగే మనకు షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో, యాక్చువల్లీ ఓనర్‌కు డబ్బులు అవసరం ఉండి ఇల్లు అమ్ముతున్నారండి. చెప్పడం మాత్రం ఎనభై లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ డిస్ప్లే పైన మెన్షన్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓనర్ నెంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో, అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్‌లో ఓపెన్ ప్లాట్ గానీ, ఇండిపెండెంట్ హౌస్ గానీ, అపార్ట్మెంట్ ప్లాట్ గానీ కొనాలనుకుంటే సో, మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా తక్కువ బడ్జెట్‌లో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్‌లో ఉన్నాయి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని ఫాలో కండి.